మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు ఈ వీడియో ద్వారా గురువు మేషరాశిలో ఉండి గురుమహాదశ 16 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది అనే విషయం తెలుసుకుందాం అనమాట. ఎవరికైతే గురువు మేషరాశిలో ఉంటాడో, అంటే లగ్నంతో సంబంధం లేకుండా, మేష లగ్నమా, వృషభ లగ్నమా, లేకపోతే సింహ లగ్నమా, ఈ లగ్నంతో సంబంధం లేదు. అలాగే స్థానంతో కూడా సంబంధం లేదు. 5, 6, 7, 8లో ఉన్నాడు, 10లో ఉన్నాడు కూడా సంబంధం లేదు. గురువు మేషరాశిలో ఉన్నాడు, నాకు గురుమహాదశ వచ్చింది, గురుమహాదశ రాబోతుంది, కలిసి వస్తుందా లేదా అనే విషయాన్ని కనుక మనం చర్చించినట్లయితే మేషరాశిలో గురువు ఉండి గురుమహాదశ 16 సంవత్సరాలు కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనకి రాహుమహాదశ తర్వాత గురుమహాదశ వస్తుంది అనమాట. రాహుమహాదశ విపరీతమైన డ్యామేజ్ చేస్తుంది రాహుమహాదశ చివరికి వచ్చేసరికి. అయితే గురుమహాదశ రాగానే మనకి అద్భుతాలు జరిగిపోవు అనమాట. ఎందుకంటే ఆ డ్యామేజీ అనేది గురువు పూడ్చి మళ్ళీ మిమ్మల్ని పైకి తీసుకెళ్ళడానికి కనీసం గురుమహాదశలో ఒక సగం దాకా పట్టేయచ్చు కొంతమందికి. కొంతమందికి కనీసం గురుమహాదశ స్టార్ట్ అయినాక 3-4 అంతర్దశలు అయ్యే వరకు కూడా ఇబ్బందులు ఉండొచ్చు అనమాట. అయితే ఏంటంటే రాహువులో చాలా వరకు డ్యామేజ్ జరిగిపోవడం, కొంతమందికి భార్యాభర్తలు విడిపోవడం, లేకపోతే భార్య ఇంట్లోంచి వెళ్ళిపోవడం, ప్రేమికులు విడిపోవడం, జాబ్ పోవడం, బిజినెస్లో దెబ్బతింటడం, ఇలా చాలా బ్యాడ్ రాహు ఇచ్చేస్తాడు. కాబట్టి గురుమహాదశ వచ్చినాక దానికోసం కోలుకునే ప్రయత్నాలు చేస్తాం అనమాట. ముఖ్యంగా ఏంటంటే రాహుమహాదశలో కొంతవరకు ఫస్ట్ బాగోపోయిన తర్వాత తర్వాత రాహుమహాదశలో విపరీతంగా డబ్బు రావడం, మనకి ఆ డబ్బు విలువ తెలియకుండా పిచ్చి పిచ్చిగా పాడు చేయడం, దానికి రెట్టింపు అప్పులు చేయడం, మళ్ళీ గురుమహాదశ వచ్చేసరికి మనకి కొంతవరకు డబ్బు లేకుండా అవ్వడం, అప్పుడు అలా బతికి ఇప్పుడు ఇలా బతకలేక మళ్ళీ రకరకాల బిజినెస్లని రకరకాల ప్రయత్నాలు చేస్తూ గురుమహాదశలో విపరీతంగా కష్టపడే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మేషరాశిలో గురువు ఉండి గురుమహాదశ 16 సంవత్సరాలు జరుగుతున్న వాళ్ళు తొందరగానే కోలుకునే అవకాశం ఉంటుంది. నిదానంగా ఏమన్నా కేసులు ఉంటే ఆ కేసుల నుంచి కోర్టుల్లో బయటపడడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఏమైనా తాకట్టులో ఉంటే ఇళ్ళు, వాహనాలు, భూములు, ఏదైనా సరే పొలాలు ఇలాంటివి అవి విడిపించుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా కొంతవరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే అత్యాశ అనే గురువుకి అస్సలు ఇష్టం ఉండదు అనమాట. గురువు జ్ఞానంతో ఉంటాడు. తనకి ఏంటంటే ఎంతసేపు కూడా ప్రశాంతంగా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి. శని వేరు, గురువు వేరు. కంఫర్ట్ అనేది గురువు అనమాట. గురువు ఏంటంటే సుఖంగా ఉన్నాం, సుఖంగా బతుకుతున్నాం, మంచినీళ్ళు తాగినా లేకపోతే మామూలు ఇంట్లో ఉన్నా ఏ ఇంట్లో ఉన్నా సరే సుఖంగా బతకాలని గురువుకి ఉంటుందన్నమాట. కాబట్టి గురు మహాదశలు ఏంటంటే ఆ కంఫర్టు అలాగే ప్రశాంతమైన జీవితం ఇదే కోరుకోవాలి తప్ప ఇప్పుడు ఒక జీతం ఉంది, ఒక జీతం వచ్చేటప్పుడు ఆ జీతంతో బతకాలి తప్ప మళ్ళీ ఏదో చేసేద్దాం, మళ్ళీ మనం బాగా ఎదిగిపోదాం అని చేసే ప్రయత్నాలకి గురువు అంతగా సహకరించే అవకాశం ఉందన్నమాట. న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా శనిలో ఉండాలి. గురువులో ఉండకపోయినా పర్లేదంటే కొంతవరకు ఈ రాహు తర్వాత గురువు రావడం వలన వేరే వేరే పనులన్నీ కూడా తొందరగా సక్సెస్ అవ్వడానికి చాలా టైం పట్టే అవకాశం ఉంటుంది. అయితే గురుమహాదశ ఎవరికి ప్రశాంతంగా ఉంటుంది? తనకు వచ్చే జీతంతో, తను చేసే వ్యాపారంతో, తను ఏదైతే సంపాదన ఉందో ఆ సంపాదనతో చక్కగా ఉన్న దాంట్లో సుఖంగా బతికే వాళ్ళకి బాగుంటుంది. కాదు ఇలా కాదు, నాకు పైనుంచి డబ్బులు రావాలి, లేకపోతే కోట్లు కోట్లు వచ్చేయాలి, నేను పెద్ద పెద్ద కారులో తిరగాలి, ఇలా మైండ్లో ఎవరికి ఉంటుందో అలాంటి వాళ్ళందరికీ కూడా గురుమహాదశలో కొంత సక్సెస్ అనేది టైం పడుతుంది. రాదు అని చెప్పను, ఎవరు ఇష్టం వాళ్ళది, తప్పు అని చెప్పను అలా ఉండడం కూడా, కానీ దానికి ఇంకా కష్టపడాల్సి వస్తుంది. గురుమహాదశ సగం వచ్చిన తర్వాత కానీ ఈ మీరు అనుకున్నది నెరవేరే అవకాశం ఉండదు. ఇక చాలా వరకు మామూలుగా ఉన్న వాళ్ళందరికీ కూడా భూ సంబంధిత తగాదాలు ఇవన్నీ కూడా తీరడం, ఆస్తులు మళ్ళీ సంపాదించుకోవడం, అన్ని కష్టాల నుంచి కూడా విముక్తి పొందడం, మళ్ళీ భార్యాభర్తలు కలవడం, బంధువులు విడిపోయిన వాళ్ళు కలవడం, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి లేకపోతే సస్పెండ్లు అయిన వాళ్ళకి వీళ్ళందరికీ కూడా కొంతవరకు గురుమహాదశలో వాళ్ళకి సవరమై వరం వస్తుంది కాబట్టి కొంతవరకు మళ్ళీ పునర్జీవం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక భార్యాభర్తలు విడాకులన్నా తీసుకుంటారు, కొంతమంది కలుస్తారు, లేకపోతే పునర్వివాహాలు చేసుకోవడం, ఇలాంటిది ఏదో ఒక మార్పు అనేది ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది ఉంటారనమాట రాక్షసుల్లాగా, నేను నాకు ఆడే కావాలి లేకపోతే ఆ అమ్మాయే కావాలని కూర్చుంటారు కదా, ఇలాంటి వాళ్ళు కూడా గురుమహాదశలో మారి కొంతవరకు లైఫ్ అంటే ఇలా కాదు, ఇంకెన్నాళ్ళు వెయిట్ చేస్తాం, మనం మూవ్ అవుదాం, ఇలాంటి ఆలోచనలు వచ్చి కొంతవరకు మంచి వైపుకి అంటే ఏంటంటే ఇక తర్వాత జీవితాన్ని ఏదో రకంగా ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నించే అవకాశం కూడా గురుమహాదశలో ఉండే అవకాశం ఉంటుంది. ఇక గురుమహాదశ మొత్తం బాగానే ఉంటుంది, కానీ గురువులో శని వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. శని అంతర్దశ, గురువులో శని అంతర్దశ విపరీతమైన ఇబ్బందులు తీసుకొస్తుంది కాబట్టి ఆ ఒక్క అంతర్దశలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మేషరాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి, అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం. ఇక అశ్విని నక్షత్రానికి కేతు అధిపతి, భరణి నక్షత్రానికి శుక్రుడు అధిపతి, కృత్తికా నక్షత్రానికి రవి అధిపతి. ఇక్కడ ఏంటంటే రవి ఒక్కడే ఫేవరబుల్ గ్రహం అనమాట. కాబట్టి కృత్తికా నక్షత్రంలో కనుక గురువు ఉంటే మాత్రం ఇప్పుడు చాలా తొందరగా వాళ్ళు కోలుకునే అవకాశం ఉంటుంది. గురుమహాదశ వాళ్ళందరికీ కూడా అద్భుతంగా యోగించే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ పరంగా కానీ, గవర్నమెంట్ జాబులకు కానీ, ఏమైనా కాంట్రాక్టులు కానీ ఇవన్నీ కూడా బాగా సక్సెస్ఫుల్గా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మిగతా గ్రహాలు కేతువు, శుక్రుడు. కేతువులో అయితే చాలా వరకు ఇంకా ఏదో కావాలని తాపత్రయం, గురుమహాదశలో కూడా సాటిస్ఫాక్షన్ లేకపోవడం, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం, మెటీరియలిస్టిక్ వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి మాత్రం ఇబ్బంది, ఆధ్యాత్మికంగా వెళ్దాం అన్న వాళ్ళకి మాత్రం అంటే ఏంటంటే కొంచెం సన్యాసం ఇలా తీసుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందని చెప్పాలి. ఎందుకంటే కేతువు నక్షత్రంలో ఏ గ్రహమైనా సరే కొంచెం బ్లైండ్గా ఉంటుంది, అది పెద్దగా పనిచేసే అవకాశం ఉండదు అనమాట. అలా కాకుండా భరణి నక్షత్రంలో వస్తే మాత్రం అది శుక్రుడికి సంబంధించిన నక్షత్రం కాబట్టి విలాసాలు, ఈ ఇప్పుడు మనం చెప్పాం కదా డ్రీమ్ లైఫ్, ఇవన్నీ కూడా బాగా ఎక్కువ ఉంటాయి. వాటి కోసం ఫైట్ చేస్తారు. At the end of the Guru Mahadasa సగంలో అవన్నీ సాధించే అవకాశం ఉంటుంది. ఒకవేళ పాపగ్రహాలతో గురువు ఉంటే, గురువుతో కేతువు కానీ రాహువు కానీ ఉంటే మాత్రం కొంతవరకు గురువుకు సంబంధించిన రెమెడీకి వెళ్ళడం చాలా మంచిది. అప్పుడే గురు మహాదశ యోగించే అవకాశం ఉంటుంది.